మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది hundred square yards east ఫేస్లో ఉంటుంది. ఏరియా వచ్చేసి Chengicherla. మనకి ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది పార్కింగ్ ఏరియా. ఒక టూ బిహెచ్కే హౌస్ ఇది. ఇక్కడ ఒక చిన్న వాష్ ఏరియా అండ్ స్టెప్స్ వచ్చాయి. హాలు పైన సీలింగ్ వర్క్స్ కూడా బాగున్నాయి. ఇటు వచ్చేసి పూజా ఏరియా వచ్చిందండి. చిన్న పూజా ఏరియా అండ్ ఓపెన్ కిచెన్ ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది కామన్ బాత్రూమ్ ఇది. అండ్ ఇది వచ్చేసి master bedroom with attach bathroom ఉంటుంది. మనకి సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా అండి. అన్ని హౌసెసే ఉన్నాయి. ఇది ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.